బాగాలేదే నేను.
ఇంకా బాగలేవా? ఇంకెప్పుడు బాగుంటావా?
ఫోటో కాదు, వీడియో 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 నన్ను తీస్తాను కదా.
ఇటు చూడు ఒకసారి.
అది వీడియోనే, ఫోటో కాదే.
అవునే వారిని ఫోటో నువ్వు చూస్తే ఫోటో నాకు దావనుండా, నువ్వు చూడలా.
నేను చూసినప్పుడు నేను
ఇంకోసారి చూడు.
అది
అయ్యో మెసేజ్ వచ్చా టింగ్ అని. ఓయ్ అటు చూడు.
ఏమున్నా కదా
భయపడతావేమనుకుంటున్నా.
భయపడే రకాలు పోయినాయి.
ఏదో ఇటు చూడు చెప్పా.
నిజంగానే భయపడే రకాలు పోయినాయి. భయపడే ఒకసారి డైలాగ్ వచ్చేది రాదు, ఇంకా
మళ్ళా కూడా వస్తాయిలే చెప్పు. యూట్యూబ్లో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వస్తాయిలే.
రాదు. అది యూట్యూబ్ కాదు, ఇది నా నోరు.
మళ్ళీ చెప్పు, ఏం పర్వాలే.
రాదు, ఒకసారి వార్తలు వచ్చేది.
మళ్ళీ వస్తాయి యూట్యూబ్లో పొద్దున. అయ్యా ఓయ్ అటు చూడు, నువ్వేనాడా?
నేనే
ఏయ్ నువ్వే గుర్తుపట్టినావు. గుర్తు పట్టేసింది బా తనే.
అంటే నేను అంత మెంట
తను ఇప్పుడు ఏం చెప్తుందో. ఏమే బీగాలు తీసుకోకుండా నువ్వు
నేను డ్రైవ్ చేస్తా బండి.
నువ్వు పడేస్తే
పడేయండిరా, పడేయండి,
మళ్ళీ ఏం పరిస్థితి?
పడేయండి రాయంటే
పడేస్తే ఏం పరిస్థితి?
పడేయను అని చెప్పిన.
పడేయవు అని చెప్పినావా? ఎంత ధైర్యమే నీకు, పడేయవు అని చెప్తాను. అయితే నేను పట్టుకోనా, నువ్వే తోలుకోంబా.
వెనక్కి బండి
బండి కూడా వెనక్కి తీయాల, తీసుకో. బండి వెనక్కి తీయాల, పడేవు నీ తిక్కలో. చాలే చాలే ఇంకా తీ. ఏయ్ స్టాండ్ ఎయ్, తీయేసి బండిని వెనక్కి.
ఆడ అడ్డం ఉంది బండి.
మంచిది, జరుగు. బండే తెలియకున్నావు నువ్వు డ్రైవ్ చేస్తావు అంట.
ఆడ వెనకాల ఉంది అంటే బండి అడ్డం కదా
అడ్డం అడ్డం. ఇంకేం నీకు రోడ్లో అన్ని అడ్డం లేకుండా నీట్గా వేసి పెట్టింటారా?
వస్తాయి నా కోసం. నేను డ్రైవ్ చేస్తాను, వెనకాల కూర్చోయే, కూర్చో.
వద్దు
నేను నేను పడేయనులే, నేను పడేయనులే.
వద్దే వద్దు.
ఏ
ఏమన్నావే నువ్వు? వెనకలేక వస్తాయే,
నేను పడేయండి, ఎందుకే టెన్షన్?
ఆడ పెట్టేస్తావు నాకు తెలుసు.
యాడే ఎవరికి పెట్టలే, గుద్దలే.
ఎవరెవరికి నువ్వు గుద్దు పడేస్తావు అంతే. వాళ్ళు అంతే రచ్చ రచ్చ చేస్తారు. చేతగా నన్ను ఎందుకు ఇచ్చినారు బండి? గ్రౌండ్లో నేర్చుకోవాలా.
అమ్మ కమ్మలేదు కాళ్ళు డబ్బు ముందరికి.
ఏమందలా అరే నీ అంకమ్మ,
నువ్వు వెనక్కి జరుగు అదే పడిపో.
నేను ఆడికి వెనక్కి జరిగేది? ఇంకా సీట్ లేదు ఈ పక్క, ఇంక అంతే ఉండేది సీటు.
కూర్చున్నా.
తిక్క మొహమా, నా కాలు గోకపాయ్ వెనక్కి జరుగు అంటావు, కాలు అంతా పోతాంది పుండు ఇయ్య వెనకల.
వదిలే వదిలే,
ఆడికి వదిలేయ్యా, పాడేస్తావు అంతే, పాడేస్తావు.
పడేయలే పడేను అని చెప్పినా.
అవునా? అయ్యమ్మ ఏంది స్వామి ఇట్టా ఎప్పుడు నేర్చుకున్నావే? జాగ్రత్తగా పోనీ. అయ్యా మెల్లిగా మెల్లిగా మెల్లిగా. స్పీడ్ బ్రేకర్ లాగా ఇది వచ్చింది. ఏంది అంత స్పీడ్గానా? బండ్లు వస్తే ఏం చేస్తావా? పోయి గుద్దేస్తావా? ఆన్ చేయి. నీ యాంకమ్మ పోనీ మెల్లిగా జాగ్రత్త. ఓయ్ ఏం తిప్పేస్తాను బండిని? ఎవరో అయిపోతున్నాడు, అయిపో పెట్టేస్తావా ఏమో. ఓరి నీ అంకమ్మ.
నేను పెట్టండి, నువ్వు రైట్ చేస్తే నేను స్లోగా తోలుకొని పోతాను కదా.
అవునా? ఏమో
నువ్వు మళ్ళీ ఎందుకు పట్టుకుంటాను? నువ్వు పట్టుకుంటే నాకు టెన్షన్.
ఆడ పిల్లాడు పోతున్నాడా?
నేను ఎవరిని గుద్దానని చెప్పినా కదా, నువ్వెందుకు టెన్షన్ పడతానువే?
ఓరిని ఏమో నేను ఎప్పుడెప్పుడు పెట్టేస్తావా ఎవరికెవరికి నాకేమో డౌట్గా. నేను చూడ బండ్లు వచ్చేసి మనుషులు వచ్చేసారు, గుద్ది పడేస్తే ఏం పరిస్థితి?
తెలియకుండా కదా నేను తిప్పుతున్నాను స్లోగా.
ఏం చెప్తానో ఏమో నాకు డౌటే. అబ్బో అబ్బా, చాలా డేంజర్ సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు. ఓ అబ్బో, ఏ పనా ఏమే?
ముసలేపన బిడ్డలా
ఆ?
ఆహా.
వాళ్ళు లేరా? రాలేదా?
వాళ్ళ అన్నదమ్ములు కూడా వా- ఉండే ఆస్తి అంతా ఆయన వాళ్ళు వాని కొడుకు వాని మీద రాసినాడు.
ఉమ్. వాళ్ళు ఎవరు రాలేదా?
సాకు సాకుడు కొడుకు మీద
రాలా?
వచ్చినారు ఎవరు అట్లా, వాళ్ళ వాళ్ళు ఎవరు అట్లా, అన్నదమ్ముళ్ళు వాళ్ళు
ఉమ్.
ఎవరు పట్టినాను
ఎవరెవరు ఎవరెవరు రథం వచ్చింది. రథం రథం ఏమి దిగేసినావు మొత్తం వారు
దాన్ని తగులుకునింది లేదా కానీ
అయిపోయి వారికి తిప్పుకొని చెల్లు సన్నం పెడతాను ఊళ్ళో.
అయిపోయి అయిపోయి చచ్చిపోయినాడు.
ఆడు చూడు, వారికి రోట చెల్లు పెడతాను రస్తాలు.
హాయ్, హలో, నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్కి మొదటిసారి ఆరేండ్ల తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఇన్నాళ్ళకి వచ్చింది. ఇదిగోండి, Google AdSense నుంచి యూట్యూబ్ పిన్ అయితే వచ్చింది. ఇంకా ఫ్యామిలీ మొత్తం అంతా కలిపి ఈ వీడియో అయితే చేస్తున్నాము. చూడండి, చాలా రోజుల తర్వాత అయితే వచ్చింది. ఇంకా ఈ పిన్ అయితే యాడ్ చేయాలా. ఓకే, thank you అండి అందరికీ. పిన్ను చూపిమా. Thank you, thank you. ఇంకా వీడియో చూసేయండి మొత్తం.
Bye bye bye. విన్న కట్
ఓ Google AdSense pin
cut చేయబోతున్నా.
కట్ చేయబోతున్నాం.
మా అమ్మ కరెక్ట్గానే కట్ చేయదు.
ఓకే, బాగానే చేస్తుందిలే మీ అమ్మ.
అది విన్నది.
ఇది చూడండి, మేము పక్క పిన్ను కోసం తనకలాడుతుంటే ఇది మధ్యలో ఎగురులాడుతుంది.
జూలీ,
ఇదిగోండి, వచ్చేసింది చూడండి. హే, ఓపెన్ చేయవా? Very good. Okay,
same నలుగే ఉంది, సేమ్ నాలాగే ఉంది.
ఓపెన్ చేసాం బా పిన్ను. ఇంకా యాడ్ చేయాలి.
భలే ఉంది.
Okay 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 okay. దరా వీడియో తీ నలుగురికి. కెమెరా కడ్డం పెట్టద్దు.
Wow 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 wow.
YouTube నుంచి వచ్చినటువంటి పిన్ అయితే ఓపెన్ చేసాము. ఇదిగో కనబడుతున్నాం నలుగురు మా.
ఆ.
ఓకే, ఇంక ఎంటర్ చేయాలా ఈ పిన్? ఇది అయిపోయిన తర్వాత అకౌంట్కి ఎంటర్ చేయాలా. ఏమి ఏం చెప్తావు నువ్వు? ఏం చెప్పవా?
నాకేం తెలియదు.
నువ్వేం చెప్తావు రిషిత? Okay, thank you.
Bye.
Bye.